చైర్స్ ఉన్నాయి అక్కడ కూర్చోండి, అందరు కూర్చొని ఆశలు కానీ.
సంక్షేమ ఫలాలు కనుక వీటికన్నిటికీ రైతులకు మేలు చేసే విధంగా.
వెళ్ళాలి, దయచేసి వెళ్ళాలి. చైర్స్లో కూర్చోండి వెళ్ళి. ప్లీజ్ వినాలి సార్, దయచేసి వినాలి.
ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మీరు చూస్తే ధరణి వచ్చిన తర్వాత నష్టపోయింది కూడా నేనే. నేను ఎక్కడ నష్టపోయినానంటే మా అమ్మ పేరు మీద రెండు ఎకరాలు భూమి కొన్నాను. ధరణి రాగానే ఆ రెండు ఎకరాల భూమి మేము ఐదో మనిషి మేము కొన్నది. మొదటి మనిషి ఎవరైతే భూమి కొన్నారో వాళ్ళ పేరు మీదకి వెళ్ళిపోయింది. ఈరోజు ఆ పేరు మీద నేను చేయించుకోలేదు. ఎమ్మెల్యే అయినా కానీ నేను కలెక్టర్కి ఫోన్ చేయలేదు, మా అమ్మ భూమి మా పేరు మీద చేయని చెప్పి కూడా చెప్పలేదు. కానీ ఇప్పుడు ఈ భూభారతి అప్లికేషన్లో మా అమ్మని తీసుకుపోయి అప్లికేషన్ పెట్టిస్తా అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇది కాకుండా నవాపేట భూమి కొన్నాను, ఎలక్షన్ ముందు రెండు వేల పద్దెనిమిదిలో కొన్నాను. కొనిన తర్వాత రిజిస్ట్రేషన్కి పోయినాను. రిజిస్ట్రేషన్కి పోతే ఈ భూమి ఏమో బాంబే వాళ్ళది, ఒక కంపెనీ వాళ్ళది, వాళ్ళు నాలా కన్వర్షన్ చేసుకోలేదు. కానీ ధర్నిలోనేమో నాలా భూమి అని పడ్డది. రెండేళ్ళు తిరిగినా నేను, రెండేళ్ళు తిరిగినాను. అప్పుడున్న కలెక్టర్ చుట్టూ అందరి చుట్టూ రెండేళ్ళు పట్టింది. అది నాలా భూమి కాదు, అది అగ్రికల్చర్ భూమి అని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. తిరుమలాపూర్లో భూమి కొన్నాను, ఏడు ఎకరాలు ధరణిలో రాలే, ఇప్పటికీ రాలే, ఇంకా నా పేరు మీద రాలే. నా అఫిడవిట్లో ఉంది కానీ నా పేరు మీద రాలేదు. నేను కూడా ఆన్లైన్లో పోయి ఆ ఏడు ఎకరాల భూమి నా పేరు మీద చేయాలని అప్లికేషన్ పెట్టుకుంటాను. అంటే భూభారతి వచ్చిన తర్వాత ఈ సమస్యలన్నీ తీరితే ఒక ప్రజాప్రతినిధి కూడా ఉండి కూడా అంటే ధరణిల సమస్యలు ఉన్నాయి అంటే పేదవాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.